ఆపరేషన్ సింధూర్లో ఆంధ్రప్రదేశ్ నుండి వీరమరణం పొందిన అగ్నివీర్ మురళీ నాయక్ స్మృత్యాంజలి కార్యక్రమం కేర్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ తరపున సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం రోజు నంద్యాలలోని శ్రీ రామకృష్ణ కాలేజ్ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మురళీ నాయక్ గారి తల్లిదండ్రులతో పాటు డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, డాక్టర్లు, సైనిక కుటుంబాలు, కాలేజ్ విద్యార్థులు దాదాపు వెయ్యి మంది పాల్గొన్నారు. రాంప్రసాద్ గారు గత నాలుగు సంవత్సరాలుగా సైనికుల కోసం చేస్తున్న సేవల గురించి వివరించారు. నగరంలోని వివిధ రంగాలకు చెందిన ప్రజలు, బంజారా సంఘం వారు మురళీ నాయక్ గారి తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్, జై భారత్ మాతా కీ. తదుపరి వాళ్ళ అమ్మ- మురళీ నాయక్ గారి యొక్క అమ్మ నాన్నగారు వారి యొక్క
కేంద్ర రాష్ట్ర తరఫున వారికి చిన్న సి- సహకారం అందించడం జరుగుతుంది. ఈ సహకారాన్ని అందించిన
అబ్బాయి కేవలం ఆ డిగ్రీ చదువుతున్న విద్యార్థి కొద్ది గంటల్లోనే తనకు జవాబు ఆ, ఈ యొక్క పటాన్ని రామచంద్ర రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభం చేసింది. రాత్రి వరకు కష్టపడి పెయింటింగ్ చేసి రాత్రి రాత్రికి వాటి లామినేషన్ చేసుకొని తీసుకొచ్చారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బాబు ఇటు సినిమా.
విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో
రాత్రి అంటే విసుగు చెందకుండా కూర్చొని మన కోసం వారి బిడ్డలు త్యాగం చేసిన శ్రీ ముదావత్.
నమస్కారము. అక్క చెల్లెళ్ళు అందరికీ అందరికీ నమస్కారము. నాకైతే తెలుగు సరిగ్గా రాదు. ఆ.
ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నాయకులు ఈ అందరు పెద్దలు నంద్యాల జిల్లాలో మా నెల నుంచి ఫోన్ చేస్తా ఉండే, మీరు రానే రావాలా రానే రావాలా ఇట్లంటే, ఈ పొద్దు మాకు దొరికింది, ఈ పొద్దు వచ్చినాము. చాలా సన్మానం చేసి మాకు చాలా ఆనందమైంది, చాలా సంతోషం అనిపించింది మాకు. ఆ మా అందరు పిలిచిన అందరు వచ్చినందుకు చాలా thanks, చాలా ధన్యవాదాలు అందరికీ.
పురాజో గోరేవాటి పురాజో గోరేవాటి.
మా సోలో మాటలు మాట్లాడతాను వినండి. సెలవు నమస్కారం. आज चंद्रा नायक सर हमें బలాయి నంద్యాల జిల్లా బలాతాని అత్ర గొప్పగా హమీన్ సన్మానం కిదోచ చాలా చాలా thanks. અને ఎత్ర కున్ కున్ సదే మోట్ మోట్ సేను డాక్టర్లు సేను నమస్కారం. అత్ర మంచిగా హమీన్ మేడంలు సే స్టూడెంట్ల సే ఆ తాని आज మురళి వాతే అత్ర సామళే చాలా చాలా thanks. Murali भी చాలా కష్టపడో देश में कारण तम भी है, देश में कारण से बाहर निकलो, देशम આપણો ભારત માતાને બચાવने को तो बिना आर्मी में जाओ वो तीन टाइम के सकुनी। जय हिंद, जय भारत।
వందే. మన రాష్ట్రం, మన నంద్యాల జిల్లా ప్రజలకి, మన నంద్యాల జిల్లా డాక్టర్ డాక్టర్ సార్లకి, మన ఈ ప్రోగ్రాం వచ్చిన అన్నలకి, పెద్దలకి, అక్క చెల్లెలకి, మేడంలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. మన మే నెలలో మే ఎనిమిది మన మురళీ నాయక్ భారత్ పాకిస్తాన్ మధ్య ప్రాణాలు అర్పించిన ప్రాణాలు అర్పించినది మన భారతదేశానికి తెలుసు, మన రాష్ట్రం, మన నంద్యాల జిల్లా, ప్రతి ఒక్క రాష్ట్ర రాష్ట్రాలు కూడా తెలుసు. కానందున మన నంద్యాల జిల్లా ప్రజలు ఎన్ నెల నుంచి మాకు ఫోన్ చేస్తున్నారు. చందానాయక్, చందు నాయక్, మళ్ళీ డాక్టర్ మన రెడ్డి మహేష్ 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 రెడ్డి అని. కానీ మాకు బొంబాయిలో ఉంటే మేము రాలేకపోతే బిరినా చాలా లేట్ అయిపోయింది. కానీ ఈ రోజు మాకు బెంగళూరులో ప్రోగ్రామ్ కూడా, కానీ నిన్న మూడు రోజుల ముందే సారు చంద్రనాయక్ సార్ ఫోన్ చేసి, మన ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాం సార్, మీరు రానే రావాలని మీకు సార్ చంద్రనాయక్ సార్ మాట కాదు కాడదూసుకుండా మళ్ళీ మన డాక్టర్ మహేష్ మహేష్ రెడ్డి మళ్ళీ ఫోన్ చేసి పి- పదే పదే పిలిచినందుకు మన నంద్యాల జిల్లా ప్రజలు అంత గౌరవం మురళి గురించి, అంత గౌరవం మర్యాద దేశం గురించి మన మురళి ప్రాణత్యాగం చేసినందుకు మన అందరికీ గౌరవ గౌరవం, మాకు కూడా గౌరవం ఉంది, సంతోషం ఉంది. మాకు దేవుడు మురళి రాసి పెట్టినాడేమో, ఇలాంటి ప్రతి ప్రతి ఒక్క స్టేట్ లో పోయి ప్రోగ్రామ్ లో మీకు సన్మానం చేయాలి, నేను దేశంలో గొప్ప పేరు తెస్తాను తెస్తానని ఆ పొద్దు మురళి. Thanks sir, ధన్యవాదాలు.
విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. అక్కడ ఫోటో దగ్గరికి వెళ్ళిన తర్వాత మాటలు రావటం లేదు, కళ్ళలో నీళ్లు వస్తున్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. పహల్గాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లో మురళీ నాయక్ అనేటువంటి యువకుడు ప్రాణాలు కోల్పోవడం, తద్వారా కొంతమందిని రక్షించడం, రక్షించడంలో భాగంగానే ప్రాణాలు కోల్పోవడం, అది ప్రాణాలు అతను కోల్పోయినప్పటికీ కూడా తల్లిదండ్రులకి గౌరవాన్ని తెచ్చే విధంగా, మన దేశానికి కీర్తిని తెచ్చే విధంగా ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే కన్న మాతృమూర్తులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా.
డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు చాలా బాధేస్తుంది. ఒక మనిషి మరణం ఇంతమందిని కలిపి మనకు ఎలాంటి స్ఫూర్తినిస్తుంది? ఆ మరణం మనలో ఎలాంటి భావనలు రేకెత్తిస్తుంది? ఇది ఒకసారి ఈ స్మృత్యంజలి సభ ద్వారా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. నిజంగా రామకృష్ణ డిగ్రీ కాలేజ్, పీజీ కాలేజ్లో చదివే విద్యార్థులు ఈరోజు ప్రపంచమంతా కూడా అన్ని దేశాల్లో తమ ప్రభావాన్ని విస్తృతంగా చాటగలుగుతున్నారంటే దానికి కారణం కళాశాల ప్రారంభం నుండి చివరి దాకా విద్యార్థిని విద్యార్థుల్లో ఒక చక్కటి సామాజిక స్పృహ కలిగించేటువంటి కార్యక్రమాలు. సార్, మీరు ఇండియన్ కాబట్టి మీకు కాస్త ఏదో పక్షపాతం. అరే, అమెరికా అగ్రరాజ్యం ఒక్క ఒక్క దేశంలో ఎప్పుడన్నా గెలిచిందా అండి? వియత్నాం తీసుకోండి, ఇరాక్ తీసుకోండి, ఆఫ్ఘనిస్తాన్ తీసుకోండి, ఎక్కడైనా ప్రపంచంలో.
రష్యా ఉంది, ఒక చిన్న దేశం, నాలుగేళ్ల నుంచి దెబ్బలాడుతున్న ఒక చిన్న దేశం. ఏ దేశం అది? ఉక్రెయిన్. మూడు సంవత్సరాలు దాటిపోయింది. అవునా? చైనా వాడు నన్ను మించిన వాడు లేడని నేను అగ్రరాజ్యం అన్నాడు. గల్వాన్ లోయలో ఏమైంది? ఇండియన్ చైనా మధ్య ఒక ఒప్పందం ఉంది, ఎవరే కానీ గన్స్ యూజ్ చేయకూడదు. వాళ్ళు గల్వాన్ లోయ ఆక్రమించే సమయంలో వాళ్ళు పైన ఉన్నారు. సంతోష్ నేతృత్వంలో మన బృందం వెళ్ళింది. మాటలకని చెప్పి పిలిచి క్రికెట్, మన హాకీ కాకుండా క్రికెట్ కాకుండా ఇంకోటి ఉందండి, బేస్బాల్. దానికి ఐరన్ ఇవి ఉంటాయి కదండి, ముళ్ళ ముళ్ళ కంచె, దాన్ని చుట్టి మన వాళ్ళని అటాక్ చేశారు, దొంగ దెబ్బ తీశారు. నిన్ను చూ
జై జవాన్. ఇక్కడ వినపడం లేదు, నోరు కూడా తెరవట్లే. మరో పక్క బాధాకరం కూడా, ఎందుకంటే ఒక యువకుడు అయినటువంటి అగ్నివీర్ జవాన్ కోల్పోయిన వారి యొక్క సంస్కరణ కార్యక్రమాన్ని, వాళ్ళ తల్లిదండ్రులకు సన్మాన కార్యక్రమాన్ని మన నంద్యాలలో మన యొక్క కాలేజీలో నిర్వహించుకోవడం నిజంగా మన అదృష్టం. చూడండి, దాదాపుగా ఈ రోజున స్వతంత్రం పంతొమ్మిది వందల మొదటి స్వాతంత్ర సంగ్రామం పంతొమ్మిది పద్దెనిమిది వందల నల పద్దెనిమిది వందల యాభై ఏడు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే దాదాపు తొంభై సంవత్సరాల వ్యవధిలో మన దేశం కోసం, స్వతంత్రం కోసం అనేక మంది జవాన్లు, ఎంతమంది, దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది అమరులయ్యారు. అలాగే ఈ రోజున కార్గిల్ యుద్ధం ఏదైతే ఉందో ఆ కార్గిల్ యుద్ధంలో కూడా దాదాపుగా మనం విజయం సాధించాం, కానీ దాదాపు ఐదు వందల మంది పైన మన యొక్క జవాన్లను కోల్పోయినాం. అయితే వారి యొక్క స్ఫూర్తితో ఈ రోజున మన నంద్యాలలో డాక్టర్స్ కే ఎవరైతే ఒక బృందం ఉన్నారో వారు మన యొక్క చుట్టు పరిసర ప్రాంతాల్లో ఆగస్టు పదిహేను సందర్భంగా దేశం కోసం, స్వతంత్రం కోసం ఎవరైతే అమరులయ్యారో అలాంటి జవాన్ల యొక్క త్యాగాలను మరచిపోకూడదు, వారి యొక్క త్యాగాలను యువతకు స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి ఈ రోజున ఒక కంకణం కట్టుకొని ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేనలాగా ఆ విధంగా పనిచేస్తున్నటువంటి విజయబాబు గారి యొక్క బృందం గారికి వారితో నేను కలిసి తిరిగాను. గతంలో ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో గోపాల్ అనేటువంటి ఒక యువకుడు ఆ విధంగా తీవ్రవాదుల యొక్క కాల్పులో చనిపోయినారు.
వారి స్వగ్రామం చాపిరేవుల, నంద్యాలకు పక్కనే ఉన్నటువంటి వారికి ఒక్కరే ఒక్కరు సంతానం. వాళ్ళు వాళ్ళ గోపాల్ గారి తల్లిదండ్రులు వృద్ధులు, వారు మన మధ్యలో ఉన్నారు. అదో మన పక్కలో ఉన్నటువంటి ఆ అవ్వగారే చాపిరేవుల్లో ఉన్నటువంటి అవ్వ నిలబడవ. ఒక్కసారి పెద్దమ్మా, ఒక దేశభక్తుని కన్నా గొప్ప అవ్వ ఈరోజు మన మధ్యలో ఉన్నాం. అలాగే.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.